నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. ప్రవేట్ ఫెర్టిలైజర్ దుకాణాలను తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్. వనపర్తి జిల్లా కేంద్రంలో మంగళవారం గాంధీ చౌక్ లో ఉన్న రాజారాం ట్రేడర్స్ అనే ప్రైవేట్ ఫెర్టిలైజర్ దుకాణాన్ని కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఫెర్టిలైజర్ దుకాణంలో ఇప్పటి వరకు ఎంత మేర యూరియా అమ్ముడుపోయిందని అనే విషయాలను రిజిస్టర్ చూసి పరిశీలించారు. అదేవిధంగా దుకాణానికి సంబంధించి యూరియా నిల్వ గోడౌన్ను సందర్శించి తనిఖీ చేశారు. ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల వద్ద యూరియా స్టాక్ అందుబాటులో లేకపోతే స్టాక్ అధికంగా ఉన్న ప్రైవేట్ ఫెర్టిలైజర్ దుకాణాల వివరాలతో పిఏసిఎస్ల వద్ద బోర్డును ఏర్పాటు చేయాలని జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి ఆదేశించారు. Reporting by S R seven T V News Telangana Wanaparthy జిల్లా స్టాఫ్ రిపోర్టర్ సయ్యద్ ముజుబ్ అలీ.
ఇక్కడ కొనట్లేదు రైతులు.
ఉంటున్నారు సార్. ఇక్కడ అక్కడ అన్ని
రోజు రెండు వందలు మూడు వందల దాకా ఉంటుంది. అంటే అప్పటి నుంచి మెయింటైన్ చేసుకుని వచ్చినా సార్, అందరికి ఇస్తున్నాం రోజు రాస్తున్నారు. అయితే మీరు చెప్పిన
ఇక్కడ రెండు వందలు ఇరవై ఐదే కదండి ఈరోజు.
సార్, ఈరోజు వర్షం ముందు రాలేదు సార్. ఈరోజు చల్లగా ఉంది, బోనాల పండుగ రాలేదు.
నిన్న కూడా డెబ్బై, ఎక్కడ రెండు వందలు ఉన్నారు?
ఆ, ఆ, అంటే బ్యాగులు సార్, డెబ్బై ఒక్క మంది, రెండు వందల మంది రోజు రాసుకుంటున్నాం ఈరోజు. ఈవినింగ్.